కూకట్పల్లి సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ వద్దనున్న అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద క్షత్రియ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా వేసవి కాలంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం నేటికి 50 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అల్లూరి సీతారామరాజుకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్షత్రియ యూత్ ఫెడరేషన్ వారు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు పేరు మీద 10th class చదువుకున్న పిల్లలకు ప్యాడ్స్, అలాగే రక్తదాన శిబిరాలు లాంటిది సంవత్సరంలో 5 సార్లు నిర్వహిస్తుంటామని తెలిపారు.
కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద ప్రతి సంవత్సరం ఇక్కడ మన అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర చలివేంద్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఇది గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమ్మర్లో ఇక్కడ ఈ సెంటర్లో ఎంతోమంది కార్మికులు అలాగే ఎంప్లాయీస్ ఎంతోమంది ఉంటున్నారు. వాళ్ళందరికీ ఏ విధమైన ఇబ్బంది ఉండకూడదని గత 5 సంవత్సరాల నుంచి గత 50 రోజులు 70 రోజులు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం అంత విజయవంతంగా నిర్వహించడానికి మాకు సహకరించిన దాతలు అందరికీ కూడా మా కార్యక్రమం మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మా కమిటీ కోర్ టీం మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు వాళ్ళకు ఉన్న సమయంలో ఏదో సమయం వచ్చి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. శని ఆదివారాలు అయితే అందరూ కూడా వచ్చి అందరూ కూడా ఈ కార్యక్రమం
ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంతో పాటు అల్లూరి సీతారామరాజు గారు దేశ స్వతంత్రం కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అందరూ స్మరించుకుంటూ ఉండాలని ఆయన పేరు మీద సంవత్సరంలో ఒక 5-6 కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి.
జరుగుతుంది. అలాగే సోమవారం నుంచి శుక్రవారం వరకు మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన్ని ప్రారంభించి సుమారుగా 75 రోజులు ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం 50వ రోజు అండి. ఈ 50 రోజులు ఇంత నిర్విరామంగా జరుపుకోవడానికి సపోర్ట్ చేసినటువంటి దాతలకు, అలాగే వాలంటీర్ సర్వీస్ చేసిన ప్రతి ఒక్కరికి మా క్షత్రియ యూత్ ఫెడరేషన్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.